వాటి తర్వాత నేను
ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము 14వ వచనం, 14వ వచనం, 13వ వచనం కూడా చూద్దాం.
అందుకు నేను
పెద్దలలో ఒకడు తెల్లని వస్త్రములు ధరించుకున్న వీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారని నన్ను అడిగాను. అందుకు నేను, అయ్యా నీకే తెలియననగా అతను నాతో చెప్పిన ఏమంటున్నాడంటే, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రె పిల్ల రక్తములో తమ వస్త్రములు ఉతుక్కుని వాటిని తెలుపు చేసుకున్నారు. అందువలన వారు దేవుని సింహాసనం ఎదుట ఉండి రాత్రి పగళ్ళ కూడా ఆయనకి సేవ చేస్తారు. అంటే పస్కా బలిపశువుగా పాత నిబంధనలో ఏదైతే దేవుడు సూచనగా ఇచ్చాడో యేసుక్రీస్తు ప్రభు వారిలో నెరవేర్పు పస్కా రోజున ఆయన బలిపశువుగా అర్పించబడ్డాడు. ఆ విషయం సువార్తల్లోనూ లేకపోతే పత్రికల్లోనూ ప్రకటన గ్రంథంలో కూడా మనకు కనబడుతుంది. అంటే ఇప్పుడు పస్కా బలి, పస్కా పండగ మనం చెయ్యాలా చేయకూడదా? ఇప్పుడు గుడ్ ఫ్రైడే అదే చేస్తాం. గుడ్ ఫ్రైడే చేసేది ఏంటంటే ఆ పండగ కింద మనం చేస్తాం. గుడ్ ఫ్రైడే యేసుక్రీస్తు చనిపోయిన రోజు, తిరిగి లేచిన రోజు పునరుత్థాన దినం అయితే తర్వాత చనిపోయిన రోజుని అంటే మనం ఈ పేర్లు వాడకపోయినా ఈ పండగ గురించిన కాన్సెప్ట్ మాత్రం పెట్టుకుని మాత్రం మన ఆరాధనలో ప్రార్థనలు చేస్తుంటాం. మన క్రైస్తవ సంఘానికి ఇది సరిపోయే ఆ పండగలు ఇవన్నీ కూడా. ప్రతి పండగ వెనకాల కూడా మంచి ఉద్దేశం అనేది కలిగి ఉన్నది, అంటే దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అది ఈ మూడు పండగల్లోని ముఖ్య ఉద్దేశాలు. ఆ మూడు పండగలు కూడా ఇప్పుడు ఏంటి పస్కా పండుగ లాస్ట్ యేసుక్రీస్తు ప్రభు వారు మన గురించి అందరి గురించి ఆయన ప్రాణం పెట్టి మన రక్షణకి ఆయన ద్వారా ఇప్పుడు ఆయన రక్తం కార్చడం ద్వారా పైకి వెళ్ళిన తర్వాత ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారా బాబు మీరంటే ఆయన రక్తంలో కడగబడిన వాళ్ళంతా. అది అడ్రస్ మనకి, ఇంకొకటి లేదు. ఎక్కడి నుంచి వచ్చారంటే ఇంక వేరే మార్గమే లేదు. అందుకని ఆయన చెప్పిన మాట నేనే మార్గము సత్యము జీవం అన్నాడు కదా, ఆయనే మార్గం. పరలోకరాజు వెళ్ళిన తర్వాత ఎక్కడి నుంచి వచ్చారంటే మనకు అడ్రస్ ఏంటంటే యేసయ్య అడ్రస్. ఇంకెవరో తెలియదు మనకు అక్కడికి వెళ్ళిన తర్వాత యేసయ్య అడ్రస్. యేసయ్య ఆయన నమ్ముకున్నాను, ఆయన రక్తంలో కడగబడ్డానంటే ఆయన వచ్చి దూత వచ్చి తీసుకెళ్తానంట, లేదా మనకు అడ్రస్ లేదు అక్కడ. వాడిని దూత కూడా అదే చెప్తుంది. ఎవరిళ్ళు యోహాను అడుగుతున్నాడు అంటే ప్రకటన గ్రంథంలో చెప్తున్నమాట. ఎవరిళ్ళు అని అడిగినంటే ఏం చెప్తున్నారు? గొర్రె పిల్ల రక్తంలో కడగబడిన. ఎవరు గొర్రె పిల్ల? యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన. అది ఈ పండగలు, ఈ మూడు పండుగలు కూడా సుమారుగా 6 నెలల వ్యవధి కాలంలో జరిగే పర్ణశాల పండుగ దగ్గర నుంచి ఈ పస్కా పండుగ వరకు ఉన్న సమయం మనం లెక్క పెట్టేసుకున్నా కరెక్ట్గా 6 నెలల సమయం మనకు పడుతుంది. కనుక యేసుక్రీస్తు ప్రభు వారు యెరూషలేమునకు దగ్గరగా వచ్చిన కాలాన్ని యోహాను సువార్త ఆధారంగా చేసుకుంటే కనుక ఖచ్చితంగా 6 నెలల సమయం మనకి కనబడుతుంటది. ఈ 6 నెలల్లోనూ పరిచర్య జరిగిన దాన్ని యోహాను సువార్తలో మనం ధ్యానం చేసుకుంటాం అన్నమాట. చాలా అంశాలు ఉన్నాయి దానికి. మత్తయి సువార్తలు అయితే మనకు 19, 20 అధ్యాయాల్లో మనం ధ్యానం చేసుకుంటున్నాం. 19, 20 అధ్యాయాల్లో పెరియాలో జరిగిన పరిచర్య అది. ఇది ఎక్కడ జరిగింది? ఇది ఎక్కడ జరిగింది? యూదయాలో జరిగిన పరిచర్య, యూదయ రాష్ట్రంలో. యోహాను సువార్త ఆయన రాసింది యూదయాలో జరిగిన పరిచర్య గురించి ఎక్కువ రాసుకొచ్చాడు. రాసుకొచ్చిన దాంట్లో మనకు కనబడే 3 పండగలు కూడా మెన్షన్ చేసుకుని 6 నెలలను పర్టికులర్గా మనకు తెలిసిపోతుంది. ఇదంతా కూడా యూదయాలో చేసిన పరిచర్యగా మనం చూస్తాం. మత్తయి సువార్త ఏమో పెరియాలో జరిగిన పరిచర్య గురించి ఆయన రాసుకొచ్చాడు. ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, లేదా చిన్న బ్రేక్ తీసుకుందాం.
అన్న, ఐగుప్తుని సంహారదూత వచ్చి సంహరించిందని చెప్పారు కదన్నా. ఇప్పుడు సంహారదూత అంటే మంచి దూతనా లేకపోతే సైతాన్ సంబంధించిందన్నా?
దేవుని దూతే పంపించాడు అక్కడ.
అంటే
దేవుడు కొన్ని శిక్షించడానికి కొన్ని దూతలను పంపిస్తుంటాడు ఆయన. ఆషూరు దేశం మీద కూడా అలాగే పంపించాడు ఆయన.
అవునండి.
ఇంకా అక్కడ మనం చూస్తే మీరు చదవండి, అక్కడ వెళ్ళిన తర్వాత సంహారదూత చంపే విషయాల్లో నేను దాటి వెళ్ళిపోతానని ఉంటది అక్కడ. దేవుడు నేను దాటి వెళ్ళిపోతాను, చూసినట్టు నేను దాటి వెళ్ళిపోతాను అంటే మళ్ళీ అర్థం మారిపోతుంది కదా అక్కడ.
అవునన్నా.
అందుకని చాలా జాగ్రత్తగానే దూత, మన పాత నిబంధనలో మనం దూతలు అనగానే దేవుని దూత లేదా దేవుని దగ్గర నుంచి వచ్చాడు అనగానే అక్కడ ఉన్న కాన్సెప్ట్ చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి మనం.
దేవుడు.
నిజంగా దూత దేవుడా అన్న విషయాలు అక్కడ ఉన్న సందర్భంలో పూర్తి చదువుతుంటే తెలుస్తుంది. అబ్రహాం దగ్గరకు వచ్చిన సందర్భం ఉంది మనకి. అబ్రహాం దగ్గరకు ముగ్గురు వచ్చారన్నాం, ఒకళ్ళు మాట్లాడుతున్నాడు. మాట్లాడుతుంటే తర్వాత మాట్లాడిన సందర్భం ఎవరితో మాట్లాడుతున్నా అంటున్నాడు అబ్రహాము? గ్రంథకర్త ఎలా రాస్తున్నాడు? యెహోవాతో మాట్లాడుతున్నాడు అక్కడ. అంటే అందులో ఒక వ్యక్తి యెహోవా అని చెప్పేసి.
హాగర్ దగ్గర, హాగర్ దగ్గర, హాగర్ దగ్గర.
ఎలాగా హాగర్తో మాట్లాడిన సందర్భం, చాలా సందర్భాలు అక్కడ రాసిన సందర్భం అది ఒక్కటే కాదు, అక్కడ ఏం మాట్లాడుతున్నాడు, ఎవరు మాట్లాడుతున్నాడో, వీళ్ళు అడ్రస్ ఎవరితో చేసి మాట్లాడుతున్నారు అది చూస్తే కరెక్ట్ తెలిసిపోతున్నాను. అడ్రస్ ఏ అడ్రసింగ్ ఇస్తున్నారండి, అవతల వ్యక్తిని ఎలా సంబోధిస్తున్నారు. నిజంగా అక్కడ ఉన్న దేవదూతే అనుకో, వీళ్ళు వచ్చినప్పుడు దేవదూతో తెలీదు, దేవుడో తెలీదు, వచ్చిన వాళ్ళు పాదాబంధనం చేసేసి నమస్కారం పెట్టి ప్రార్థన చేసేవారు. నిజంగా వచ్చిన దేవదూత అనుకో, వాడు చెప్పేసేవాడు, నేను దేవుని సమకూర్చిన దేవదూతనే, నన్ను ఆరాధించకూడదు, దేవుణ్ణి ఆరాధించాలని. మామూలుగా విష్ చేయడం అనుకో ఓకే, అక్కడ వరకు వాళ్ళు. ఇంకా ఆరాధించి లాగా చేస్తే కనుక వాళ్ళు ఒప్పుకునేవారు కాదు, దేవదూతలు ఒప్పుకునేవారు కాదు. యోహాన్ దగ్గర సందర్భం అలా జరిగింది, కొన్ని సందర్భాలు అలా జరుపుకొచ్చినాయి ఉన్నాయి. కానీ దేవుడు అయ్యేటప్పటికి అలాగ వచ్చినప్పటికి స్వీకరించాడు, ఆయన ఆరాధన స్వీకరించాడు. అది మనం చూసుకోవాలి. ఇక్కడ సంహార దూత గురించి అది చదవండి అక్కడ, తెలుస్తుంది బాగానే. ఇంకే డౌట్స్ ఉన్నాయా?
ఈ డౌట్ ఎందుకు వచ్చిందన్న, సంహారదూత అంటే గుమ్మం కమ్మికి గొర్రెపిల్ల రక్తం రాసినప్పుడు సంహారదూత దాటిపోద్దని చెప్పారు కదన్నా, మీరు చెప్పారు కదన్నా. ఇప్పుడు మన యేసుక్రీస్తు రక్తం మనం ముద్రింపడ్డాను, మనం ముద్రింపబడిన వాళ్ళని సంహారదూత ఎత్తిపోద్దా అని డౌట్ వచ్చింది అనమాట నాకు.
అది మనకు ఇప్పుడు జడ్జిమెంట్ ఇప్పుడు లేదు మనకు, వెంటనే మనకు జడ్జిమెంట్ వెంటనే రావట్లా. వాళ్ళ ఇశ్రాయేలీలకి రక్షించడానికి దేవుడు చేసిన కార్యంలో ఒకటి ఏంటంటే, ఐగుప్తులో చేసిన కార్యం ఏంటంటే, ప్రతి కుటుంబంలోని కూడా మగబిడ్డ వాళ్ళ దేవతలకు అర్పించేవారు, దేవతకు సంబంధించింది అది వాళ్ళకి ఇచ్చేసేవారు, పశువుల్లో కానీ మనుషుల్లో కానీ దేవతలకు ఇచ్చేసేవారు. దేవుడు చేసిన ఛాలెంజ్ ఏంటంటే, ఇప్పుడు మీ మగపిల్లలు అంటున్నారు కదా, మగబిడ్డలు అంటున్నారు కదా, వీళ్ళు ఎవరు కాసుకుంటారో కాసుకోండి, మీకు ఛాలెంజ్, నేను ఇప్పుడు వాళ్ళు సంహరిస్తాను, మీరు దేవతలు కాపాడతారో దేవుళ్ళు కాపాడతారో ఎవరు కాపాడుకుంటారో మీరు కాపాడుకోండి అంటే ఎవరు కాపాడుకోలేకపోయారు. అది అక్కడ శిక్ష. 10 తెగుళ్ళు ఉన్నాయి వాళ్ళకి ఇచ్చిన తెగుళ్ళు, ఇశ్రాయేలీలు కాలంలో ఐగుప్తులకి ఇచ్చిన తెగుళ్ళు 10 తెగుళ్ళు ఉన్నాయి. 10 తెగుళ్ళు కూడా అక్కడ దేవతల మీదకి తీర్పు తీరుస్తున్నానని చెప్తాడు అక్కడ, ముందుగానే చెప్పేస్తాడు అక్కడ, మీ తెగుళ్ళు పంపిస్తాను, అది ఎవరికంటే మీ వాళ్ళ దేవతల మీదకి. బయల్జూబలు దేవత అంటాడు, ఈగల దేవత అది, లేకపోతే పేలు ఒకటి వాళ్ళు ఆరాధించేవారు, పాములు కూడా ఆరాధించేవారు, నదులను ఆరాధించేవారు, ఇవన్నీ కూడా దేవతలు. అది ఒకసారి ఏమైనా ఒక సబ్జెక్ట్ అది తీసుకుని చెప్పచ్చు లేకపోతే. కనుక అక్కడ ఏంటంటే సంహారం చేయడం అనేది ఏంటంటే అప్పుడు అది అవసరం అక్కడ, ఎందుకంటే దేవుడికి వ్యతిరేకంగా ఉన్నారు వాళ్ళు. మొదటి బిడ్డ ఏమో దేవునికి అంటున్నారు, కాకపోతే ఇశ్రాయేలు ప్రథమ సంతానం నాది అంటాడు దేవుడు. నా బిడ్డను నాకు కాపాడుకోవడం నాకు తెలుసు, నీ బిడ్డ అంటున్నారు కదా నువ్వు కాపాడుకుంటావు చూసుకో. వాళ్ళు ఛాలెంజ్ అది, ఎవరు కాపాడలేకపోయారు. దేవుని బిడ్డలు మాత్రం ఏం చేసుకున్నాడు, దేవుడు కాపాడుకున్నాడు. నా బిడ్డ అది, ఇశ్రాయేలు నా ప్రథమ సంతానం అంటాడు, వాళ్ళు కూడా నా తొలుసు సంతానం నాదంటాడు. వాళ్ళు అలా కాపాడుకుంటూ వచ్చాడు ఆయన. చూడండి మా నిర్గమకాండం చూడండి, ఇందాక చూసిన దాంట్లో పస్కా గురించి వదిన సందర్భం చూసి తీయం సార్ నువ్వు చెప్పింది 12 వచ్చిన తర్వాత.
29. అర్ధరాత్రి వేళ జరిగినది ఏమనగా, సింహాసనం మీద కూర్చున్న ఫరో మొదలుకొని
12:29, నిర్గమకాండం 12:29.
చెరసాలలో ఉన్న ఖైదీ యొక్క తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలిపిల్లలందరినీ, పశువుల తొలిపిల్లలన్నిటినీ యెహోవా హతము చేసెను.
ఎవరు?
యెహోవా.
ఎవరు హతం చేశారు?
యెహోవా.
ఎవరి చేత చేయించాడో కాదు కానీ దేవుడు అది అక్కడ చేయించిన కార్యం.
అంటే యేసుక్రీస్తు రక్తం ముద్రింపబడిన వాడిని యేసుక్రీస్తు హతం చేస్తా అంటాడు. అది రెండు రకాలు ఉన్నాయి.
అంటే ఒకదానికి ఒకదానికి లింక్ పెట్టకూడదు ఎప్పుడు. సాదృశ్యాలు సాదృశ్యాలే. అక్కడ క్రియలు చేసే క్రియలు యేసుక్రీస్తు ప్రభు వారే. ఇప్పుడు మన గవర్నమెంట్ జడ్జిమెంట్ తీస్తుందండి, ఏమన్నా మొత్తం ఉరిశిక్ష తీయవలసి ఉంటుంది. లాయర్ చెప్తా, ఇది జడ్జి చెప్పేస్తాడు ఉరిశిక్ష తీసేయాలని. ఎవరు విధించారు ఉరిశిక్ష? జడ్జి గారు. అంటే జడ్జి వచ్చి వెళ్ళి అక్కడ ఉరి తీసి వెళ్ళి చంపుతాడా? వాళ్ళకి పనిచేసే వాళ్ళు ఉంటారు, ఎవరు చేస్తారో ఆ క్రియలు చేస్తారు. ఒకదానికి ఒకదాన్ని లింక్ పెట్టకూడదు. సాదృశ్యాలు మాత్రం ఉన్నాయి, సాదృశ్యాలు ఖచ్చితంగా జరుగుతాయి. యేసుప్రభు వారే వచ్చి కార్యం చేయవలసింది. యేసుప్రభు వారు చేయవలసింది ఏంటంటే మనం ప్రేమించి మనం రక్షించడానికి ఇన్ని చేయాలి, అన్ని వచ్చేసారు. కానీ శిక్ష ఆయన ద్వారా వస్తుంది. శిక్ష విధించడానికి కుమారునికి అధికారం ఇచ్చేసాను అంటాడు దేవుడు. శిక్ష విధిస్తాడు. కానీ చేసేవాళ్ళు ఉన్నారు, చేసేవాళ్ళు లేరేటి.
కానీ బైబిల్ ఆయన వస్తాయని చెప్తుంది.
ఆయన వస్తాడు, శిక్షిస్తాడు.
ఎవరైతే యేసుక్రీస్తు రక్తం ముద్రింపబడలేదో ఆయన శిక్షిస్తాడు.
శిక్షిస్తాడు. శిక్షించడం అంటే లాస్ట్ మనకి ఏంటది, రెండవ రాకడ వచ్చిన తర్వాత ఆయన మొత్తానికి తీర్పు జరిగే సమయంలో, తీర్పు జరిగిన తర్వాత అప్పుడు మంచివారిని నీతి పునరుద్ధరణ జీవంలోనికి, లేకపోతే అగ్నిగుణం కప్పచెప్పడం, అగ్నిగుణం కప్పచెప్పడం, రెండు డివైడ్ జరుగుతుంది కదా. ఆ టైంలో జరిగిన దాంట్లో వీళ్ళు వదిలేస్తాడు అంతే. ఆయన వదిలేయడమే శిక్ష చెప్పాలంటే. ఇంకా అంతకంటే భరించది ఇంకేముండదు. ఇంకా వాళ్ళు వదిలేసాడు అంటే సాతానికి జరిగిన ఏ శిక్ష ఉందో ఆ శిక్ష అంతా ఉగ్రత అంతా వాళ్ళ మీద పడిపోతుంది. ఆ ఉగ్రతను తప్పించడానికి యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి రావడం, లేకపోతే ఆయన అన్ని బాధలు ఎందుకు అనుభవించడం, ఆయన కష్టాలు ఎందుకు అనుభవించడం, ఈ లోకానికి రావడం ఆయన పని ఏంటి? ఎందుకంటే మనల్ని ప్రేమించి రావడం, ఆయన దెబ్బలు తినడం, ఇవన్నీ న్యాయంగా రావాల్సిన, మనకి న్యాయంగా పడవలసిన శిక్ష అంతా ఆయన మీద వేసుకున్నాడు. మనకి న్యాయంగా పడాలి, మన మీద దెబ్బలు పడాలి, కొట్టాలి, మనం చేసిన తప్పిదాలకి, మనం చేసిన లేదా పాపాలకి మనం చచ్చిపోవాలి. మన స్థానంలో మనం ఏమైతే మనమే పడాలో అన్నీ కూడా ఆయన మీద పడ్డాయి. చేసుకున్నాడు అంటే రియల్గా వేసుకున్నాడు ఆయన. అదేం ఫేక్లు కాదు, డూప్ ఏం కాదు, రియల్గా జరిగింది. రియల్గా జరిగిందనే అక్కడ సాక్షులు కూడా ఉన్నారు మనకు. అక్కడ శిష్యులు సాక్షులు ఉన్నారు, పిలాతు సాక్షి ఉన్నాడు. అక్కడ వ్యతిరేకంగా యేసు ప్రభు వారికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఉన్నారు కూడా. అక్కడ రోమీయుల్లో ఉన్నారు, యూదుల్లో కూడా వ్యతిరేకంగా ఉన్నారు. ఇదేదైనా డూపుగా చేసేలా ఉంటే వాళ్ళు వచ్చి తిరగబడరు. వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా ఏమన్నాడు వాళ్ళు? ఈయన చనిపోయాడు కదా, చనిపోయినా సరే మేము వదలం, మూడో రోజు లెగుతా అన్నాడు కదా, సమాధి పెద్ద రాయి బండ అడ్డాడుతా అన్నారు. చనిపోతే ఎలా అడ్డాడతారు? శిక్ష విధించి రక్తం కారుతున్న వాళ్ళని చూశారు వాళ్ళు. రక్తం కారిపోతున్న, రక్తసిక్తంగా అయిపోతుంటే యూదా స్త్రీలు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏడ్చారు, నా గురించి ఏడవద్దు అంటున్నాడు. రియల్గా జరిగిన క్రియలు ఇవన్నీ, ఫేక్గా జరిగింది కాదు. లేకపోతే ఆయన ఏదో మత్తులో ఉండి లేకపోతే దేవుడు కనుక ఇవన్నీ తప్పించుకోవడం చేసిన క్రియలు కాదు. అలా చేస్తే కుదరదు, దేవుడు న్యాయ వ్యవస్థకి సరిపడదు. ఖచ్చితంగా ఆయన అవన్నీ కూడా ఏదైతే మన పట్ల మనం శిక్ష అనుభవించాలో శిక్ష అంతా ఆయన అనుభవించాడు అంతే. ఒక్కళ్ళది కాదు, ప్రపంచం మొత్తం మీద ఎంతమంది శిక్ష అనుభవించాలో అంత అనుభవించాడు ఆయన. కనుకనే మనకి ఇది ఇందులో ఏ విధమైన చిన్న లోపం వచ్చినా సాతానుడు వెంటనే జడ్జిమెంట్కి వెళ్ళిపోతాడు. ఆయన సింహాసనం దగ్గరికి, ఇగో నువ్వు అలా చేసావు కదా, ఇలా చేసావు కదా, యేసుక్రీస్తు ప్రభువు నీ కుమారుడిని ఇస్తా అన్నావు కదా, మళ్ళీ అక్కడ తీసుకెళ్ళి ఇలా సిలువకి వేయకుండా ఎలా చేసావని అడగడా? మరి అడుగుతాడా? అడుగుతాడు ఖచ్చితంగానే. కానీ ఇవన్నీ జరిగించే సాతాన్ని సిలువలోని దాని తలని చితక తొక్కేశాడు అంటున్నాడు. ఆయన చనిపోవడానికే వచ్చాడు ఈ లోకానికి, మన పాపాలు కడగడానికే వచ్చాడు. ఆ సిలువలో సాతాను చితక తొక్కడానికి వచ్చాడు. మరణ భయంకి హెబ్రీ పత్రిక 2వ అధ్యాయంలో మరణ భయం చేత జీవితాంతం భయపడే వాళ్ళకి ఆ మరణ భయం నుంచి బయటికి తీసుకురావడానికే వచ్చాడు ఆయన. తల చితక తొక్కేసి, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, మరణపు ముళ్ళు జయించి లెగిసిన యేసుక్రీస్తు ప్రభు వల్ల కార్యం అంతా జరిగిందని చెప్తారు కొరింథీ పత్రికలో. కనుక జరిగింది ఖచ్చితంగా సత్యమైన క్రియ, దానికి మేమే సాక్షులు అంటారు అంతే శిష్యులు వచ్చి. దానికి అది వాళ్ళు చెప్పింది. నిజంగా కానీ చనిపోలేదనుకోండి, ఆయన మన పునరుద్ధానం వచ్చిన సభ్యులు మనం చూస్తాం. చనిపోలేని వ్యక్తుల గురించి ఎవరన్నా ప్రాణం పెట్టేటప్పుడు ముందుకు వెళ్ళిపోతాడా? ఇప్పుడు ఎవరోని ఫేక్గా ఎవరోని చనిపోయినట్టు యాక్ట్ చేశారంటే వాడు ఊరు వెళ్ళిపోడు, ఎక్కడికి వెళ్ళిపోడు అనుకోండి. అతని గురించి ఇంకొక అతను వెళ్ళి అతను చనిపోడని చెప్పేసి ప్రాణం పెట్టాడు అన్నీ తెలిసి ప్రాణం పెట్టడానికి వెళ్తారా? ఈ ప్రాణానికి రిస్క్ కదా, వెళ్తారా అలాగా? కానీ శిష్యులు మరి ప్రాణం పెట్టేసిగా వచ్చేసారంటే ఆయన చనిపోయిన గురించే కదా, మేము సాక్షులు అంటున్నారు వాళ్ళు. ఈ మగ్దలేని మరియ గురించి చనిపోయిన తర్వాత క్రీస్తు ప్రభువాన్ని మళ్ళీ వీళ్ళు చనిపోయిన వాళ్ళకి ఈ పూత పూయడానికి ఏంటంటే సుగంధ ద్రవ్యాలు పూయడానికి వీళ్ళు వెళ్ళారట. చనిపోకపోతే వీళ్ళు ఎలాగెళ్తారు? వెళ్ళలేరు. అప్పుడు రాయి అడ్డెట్టుంది అంటున్నారు. వాళ్ళు రాయి అడ్డెందుకు ఎట్టారు? చనిపోయినాడు బయట రాకుండా ఉండాలనే కదా. అంటే ఖచ్చితంగా ఆయన క్రియ అంతా కూడా సత్యము, సత్యంగా జరిగింది అని తెలుసు. ఓకే, డౌట్స్ ఏమైనా ఉన్నాయా? క్లోజ్ చేసుకో, బ్రేక్ వచ్చిన break. Thank you very much.